Welcome to Sri Lalitha YouTube channel. Today recipe వచ్చేసి ఎగ్ ఫ్రైడ్ రైస్ అండి. నైట్ రైస్ కొంచెం మిగిలింది, దాన్ని ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను. పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, అలాగే కరివేపాకు కొంచెం, జీలకర్ర, పసుపు, కొంచెం అంతా అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసి బాగా వేయించానండి ప్యాన్లో. కొంచెం కారం కూడా వేసుకున్నాను. ఒక చిన్న గ్లాసు రైస్కి అండి త్రీ ఎగ్స్ నేను కొట్టి పోసుకున్నాను. అయితే ఎగ్ పొడుము బాగా ఫ్రై అవ్వాలండి, పచ్చి పచ్చిగా ఉండొద్దు, బాగోదు. ఇక ఫ్రై అయిన తర్వాత నేను వండి పక్కకు పెట్టుకుంది, లేదండి నైట్ మిగిలిన అన్నం ఉంది కదండి, అది యాడ్ చేశాను. గరం మసాలా తెలుసు కదండి, ఇంట్లో ధనియాలు, ఇలాచి, లవంగా అవంతా నేను ఒక పౌడర్లా చేసి పెట్టుకున్నానండి, అదే యాడ్ చేసుకున్నాను. ఒక నిమ్మకాయ పిండుకున్నానండి పైన, అంతే. మీకు ఇంకా ఇంట్రెస్ట్ ఉంటే పచ్చి ఉల్లిగడ్డలు కూడా అప్లై చేసుకోవచ్చండి. నేను ఓన్లీ ఇంతతోటే సరిపెట్టుకున్నాను. ఒకసారి మీరు కూడా ఇలా సింపుల్గా ఉండే విధానంగా ట్రై చేయండి.